Praveen pagadala anna గారి గురించి ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నానండి. ఏంటంటే, సోషల్ మీడియాలో Praveen pagadala anna గారి మీద లేని అబండాలు, అబద్ధ సాక్ష్యాలు, నేరారోపణలు చేస్తున్నారు. అతను ఒక త్రాగుబోతని, పాస్టర్ ముసుగులో ఉన్న ఒక వేషధారి అని చాలామంది మాట్లాడుతున్నారు. తోటి మనిషి మరణం చూసి హేళన చేసి మానసిక రోగులారా, ప్రవీణ్ గారు తప్పుగా మాట్లాడిన ఒక్క మాట చూపించండి. ఆ మధ్య రాముడు సీత గురించి ఒక వీడియో మాట్లాడాడు Praveen pagadala anna గారు. అది ఏమనని, సీత అగ్నిలో దూకే ముందు రాముడు అన్న మాటలు చదవండి అని చెప్పేసి అన్నాడు ప్రవీణ్ గారు. Praveen pagadala గారు తనదైన రీతిలో ఆ మాటలను వివరించారే తప్ప రాముణ్ణి సీతని దూషించాలని కానీ తక్కువ చేయాలని కానీ ఆయన ఉద్దేశం కాదు. ఆయన చదివినది, ఆయనకు అర్థమైనది వివరించి చెప్పడానికి ప్రయత్నం చేసేవాడే కానీ ఏ గ్రంథాన్ని కానీ ఏ మతాన్ని కానీ ఏ మనిషిని కానీ వ్యతిరేకించేవాడు కాదు. ప్రశ్నకు సమాధానం చెప్పలేనప్పుడే పిరికితనంతో దాడులు చేస్తారు, బూతులు తిడతారు, కేసులు పెడతారు. Praveen pagadala గారు చేసిన సామాజిక సేవల్లో మీరు వన్ పర్సెంట్ కూడా చేయలేదండి. ఎందుకో తెలుసా? దగ్గర దగ్గర పన్నెండు మంది అనాథ పిల్లలను అడాప్ట్ చేసుకొని, దత్తత తీసుకొని తన ఇద్దరు పిల్లలతో పాటు సమానంగా పెంచుతున్నాడు తన ఇంట్లో. ఆ విషయం మీకు ఎవరికైనా తెలుసా? covid పాండమిక్ సమయంలో పద్దెనిమిది మెడికల్ బస్సులు వేసాడు తెలుసా అతను. ప్రముఖ పేరుగాంచిన పెద్ద పాస్టర్ గారు నాలుగు బస్సులు నాలుగు వెహికల్స్ పెట్టినందుకే సీఎం గారిని పిలిపించుకొని బూర విందించుకున్నాడు. కానీ Praveen pagadala అన్నగారు ఇలా మాలాంటి వారు చెప్పేదాకా కూడా తనంతట తాను ఏ వీడియోలో కూడా నేను పద్దెనిమిది బస్సులు వేసాను, ఇంతమంది పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాను అని ఎక్కడ కూడా ఆయన తనకు తానుగా ప్రమోషన్ చేసుకున్నట్టుగా లేదండి. ఆయన ఏ రోజు కూడా వీడియోలు చేసినప్పుడు కానీ అందులో మన ఫోన్పే నెంబర్ అని, గూగుల్ పే నెంబర్ అని, పేటిఎం నెంబర్ అని, అకౌంట్ నెంబర్ అని ఆయన ఎక్కడ కూడా పోస్ట్ చేయలేదు. వీడియోల కింద ట్యాక్స్ ఏమి ఇవ్వలేదు ఆయన. మీకు తెలుసా? ఓల్డ్ ఏజ్ హోమ్ నడుపుతున్నాడు తెలుసా Praveen pagadala అన్న గారు. తన కంపెనీలో ఉద్యోగాలు ఇచ్చాడు. తనకు రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. మహారాష్ట్రలో ఎనిమిది అంబులెన్స్లు ఇచ్చాడండి. ఇతర రాష్ట్రాల్లో కూడా సహాయ సహకారాలు అందించాడు. ఇవన్నీ ఎవరిని ఒక్క రూపాయి అడగకుండా తన సొంత ఇన్కమ్ తోటి, తనకు వచ్చే తనకు సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదైతే డబ్బు ఉందో ఆ డబ్బుతోటే చేసాడే తప్ప చర్చిలో ఎక్కడైనా మీటింగ్స్ అటెండ్ అయినా ఆ కానుకలు కూడా తీసుకునేవాడు కాదు ఆయన. ఇవన్నీ క్రీస్తు మీద ప్రేమతో చేశాడు. అంత మంచి మనిషిని పట్టుకొని తాగుబోతూ వేషధారి అని తిట్టడం మీకేమైనా సబమా అండి? ఆలోచించండి.